Mobile ఫోన్కు బానిసగా మారి అర్ధరాత్రి వరకు మొబైల్లో సినిమాలు చూస్తున్న కొడుకుపై ఆగ్రహించి ఓ తండ్రి కిరాత చర్యకు పాల్పడ్డాడు. కొడుకు నిద్రిస్తుండగా అతని చేతిని మణికట్టు వరకు నరికేశాడు. ఈ షాకింగ్ ఘటన పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధిలో సోమవారం మధ్యాహ్నం చోటు చేసుకుంది. వాదే ముస్తాఫా బస్తీకి చెందిన మహ్మద్ ఖయ్యూం ఖురేషి ఒక ఎలక్ట్రీషియన్. అతని కుమారుడు మహ్మద్ ఖాలేద్ ఖురేషి కేబుల్ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు. అతను ఇటీవల స్మార్ట్ ఫోన్ కొన్నాడు. ఆ ఫోన్లో అస్తమానం సినిమాలు చూడడం అలవాటు చేసుకున్నాడు. దీనిని గమనించిన తండ్రి ఖయ్యూం నిత్యం మొబైల్ ఫోన్ చూడటం మంచి అలవాటు కాదని, దీనివల్ల భవిష్యత్తులో దుష్పరిణామాలుంటాయని కొడుకును హెచ్చరించాడు. అయినా తండ్రి మాటను ఖాలేద్ లెక్క చేయలేదు. దీంతో 2 రోజుల కిందట తండ్రి కొడుకుల మధ్య ఈ విషయమై తీవ్ర వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలో తండ్రికి ఎదురు తిరిగిన ఖాలేద్ కోపంలో అతని చెయ్యి కొరికి పారిపోయాడు. అనంతరం రాత్రి ఇంటికి వచ్చి మళ్ళీ మొబైల్ ఫోన్లో సినిమాలు చూడడం ప్రారంభించాడు. ఈ క్రమంలో సోమవారం మధ్యాహ్నం కొడుకు నిద్రిస్తుండగా అతని మణికట్టుని తండ్రి కత్తితో నరికేశాడు. బాధితుడిని కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు జరుపుతున్నారు. మరిందులో ఎవరిది తప్పంటారు? తండ్రిదా లేక కొడుకుదా? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ను నొక్కండి. Thanks for watching.